ధర్మవరం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్ ఆధ్వర్యంలో గత వారం రోజులుగా పట్టణంలోని పలు వార్డుల్లో మీ సమస్య మా బాధ్యత కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. ఈ కార్యక్రమంలో శుక్రవారం మధ్యాహ్నం 1:30 సమయంలో ధర్మవరం పట్టణం 35వ వార్డు బాలాజీ నగర్లో రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ సైతం పాల్గొనడం జరిగింది. తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో కేవలం పరిటాల శ్రీరామ్ మాత్రమే ఈ కార్యక్రమానికి ఇన్నాళ్ళు హాజరవుతున్నారు. కానీ అనుకోకుండా శుక్రవారం రోజు మంత్రి సత్యకుమార్ యాదవ్ ధర్మవరం పర్యటన నేపథ్యంలో పరిటాల శ్రీరామ్తో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రజలు ఇచ్చిన అర్జీలను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా జనసేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చిలకం మధుసూదన్ రెడ్డి సైతం ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇన్నాళ్ళు పరిటాల శ్రీరామ్ మాత్రమే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తుండగా ఈరోజు బీజేపీ, జనసేన పార్టీల నాయకులు సైతం హాజరు కావడం విశేషం.
ముందుకు పోతాను ఎవరు? Side side side. ఎవరు రాదంటారు? అంతా వెనక్కి రండి.
అన్న, ఇట్లా రా, ఇట్లా రా, కొంచెం ఇట్లా రా. అట్లా ఎన్నుకున్నా, వెనక్కి రాలే. అట్లా ఎన్నుకున్నా. అట్లా ఎన్నుకున్నా.
Right right.
అర్జీ రాసుకుంటే ఎంత సార్?
వార్డు సమస్యలు.
ఇంకా దయచేసి భోజనం తర్వాత.